శ్రీ గురుబీషూ నమ శ్రీమాతమ ఈ రాశి ఫలాలు ఎప్పటి వరకు అంటే అక్టోబరు అక్టోబర్ వరకు అంటే ఈ టూ మంత్స్కి అయితే ఈ యొక్క రాశి ఫలాలు వ్యాలిడ్ ఉంటాయి కాబట్టి చెప్పేది జాగ్రత్తగా ఉండండి అందుకోసమంటే గురుగ్రహం మళ్ళీ అక్టోబర్లో మారుతాడు అక్టోబర్ నవంబర్లో మారుతాడు గురుగ్రహం మార మారేంత వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి ఎవరెవరకు చెప్తాను వినయ వృషభ రాశి వృషభ రాశి వారికి అక్టోబర్ వరకు నాలుగు నెలల వరకు ఎలాంటి పరిస్థితి ఉంది అనంటే మంచి సమయం ఉంది ఇప్పుడు అప్పు అయ్యే సమ సమయము వృషభ రాశి వారికి అప్పు అవుతుంది గ్యారంటీగా అప్పు అవుతుంది దాంట్లో ఏ డౌట్ లేదు ధనము వస్తుంది అలాగే అప్పు అవుతుంది అప్పు చేయాల్సిందే దేనికి అప్పు చేయాలి అంటే హౌసింగ్ లోన్కి అప్పు చేయాలి తప్పకుండా వృషభ రాశి వాళ్ళు ఎవరైనా సరే ఎనిమిదేళ్ల నుంచి తీసుకొని అరవై ఏళ్ళ వరకు ఎవరున్నా సరే వాళ్ళ పేరు మీద వాళ్ళని నమ్ముకొని ఇప్పుడు మీ పిల్లలు ఎనిమిది ఏళ్ళు ఉన్నారనుకుందాం వాళ్ళ వృషభ రాశి అనుకుందాం మీకు ఇల్లు లేదు వీడి కోసం నేను ఇల్లు కొంటున్నా నా కూతురు కోసం ఇల్లు కొంటున్నా అని ఆలోచన చేస్తూ మీరు ఇల్లు కొనండి కొనే ప్రయత్నం చేయండి మీకు సొందిల్లు అయిపోతుంది ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూలై ఆగస్ట్ సెప్టెంబరు అక్టోబర్ ఈ నాలుగు నెలల్లో గృహయోగ సిద్ధి ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దసరా నవరాత్రుల్లో గృహప్రవేశం అయ్యేటట్టుగా అపార్ట్మెంట్ కానీ ఏదైనా సరే కొనుక్కోండి లేదంటే ఇప్పుడు వచ్చే శ్రావణ మాసంలో అయినా సరే మీకు స్థలం ఉంటే భూమి పూజ అయినా చేయండి ఎక్కడి నుంచే ఒక దగ్గర మీకు ధనయోగం సిద్ధే అవకాశం అయితే ఉంటుంది ఎందుకోసం అంటే పదకొండవ స్థానము లోపల శని రెండవ స్థానములో గురువు కాబట్టి దశమ స్థానంలో కూడా రాహు ఉన్నాడు కాబట్టి ఎక్కడో ఒక చోట డబ్బు పుడుతుంది మంచే జరుగుతుంది కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నెగిటివ్ ఉంటుంది ఏంటంటే జస్ట్ అది ఎలాంటి నెగిటివ్ అంటే ఏంటంటే అన్నదమ్ములతో వైరం ఏర్పడుతుంది అన్నదమ్ములతో ఎక్కువగా మాట్లాడదు తర్వాత కుటుంబంలో కూడా తక్కువగా మాట్లాడాలి ఎక్కువగా పని చేయాలి ఇది గనక వృషభ రాశి వారు పెట్టుకొని వెళితే కనుక అద్భుతాలు సాధించే అవకాశం ఉంటుంది ముఖ్యంగా సరికొత్తగా వస్త్ర వ్యాపారం ఏవైనా చేయాలి అనుకుంటే వృషభ రాశి వారికి వస్త్ర వ్యాపారము బంగారం వ్యాపారము అదేవిధంగా వెండితో ఇప్పుడు బంగారం ధర పెరిగిపోయింది కాబట్టి వెండి పైన వన్ గ్రామ్ గోల్డ్ వేసి చాలామంది జ్యువెలరీ తయారు చేస్తున్నారు ఇలాంటి జ్యువెలరీ మేకింగ్ బిజినెస్లో కానీ ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్లో కానీ వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది కాబట్టి వృషభ రాశి వారు ఈ రకమైన వ్యాపారాలు చేసుకున్న మంచిదే అవేవర్ ఈ సంవత్సరంలో టాప్ నంబర్ టాప్ ఫైవ్లో ఉన్నది మాత్రం వృషభ రాశి వారే కాబట్టి ఈ ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు వృషభ రాశి వారు ఈ నాలుగు నెలల్లో గా రండి గృహయోగ సిద్ధి కలిగించుకోండి అయితే కొంచెం ఏంటంటే కనుక వీళ్ళకి కేతు గ్రహము జస్ట్ ఎలా వెళ్ళిపోయాడంటే ఐదవ స్థానానికి కేతు వచ్చేసాడు పంచమకేతు వల్ల ఏంటంటే కొన్ని ఇబ్బందులు అవుతాయి పంచమకేతు దశమరాహు వల్ల ఇబ్బందులు అవుతాయి దానికి వారాహిమాల ఒకటి ఉంటుంది వారాహి మాలను తప్పకుండా మీరు మెడలో ధరించండి మీరు నానిది గ్యాంగ్ లీడర్ సినిమా ఒకటి ఉంటుంది అంత అందులో చూస్తే నాని ఆ సినిమా మొత్తం వేసుకున్నదంతా అదే అదే వారాహిమాల సో వారాహిమాలను ధరించండి గృహయోగం కలుగుతుంది ఎలాంటి ఇబ్బందులు జరగవు సో వృషభ రాశి వారికి అయితే నేను రికమెండ్ చేస్తుంది అయితే ఈ సంవత్సరానికి అయితే వారాహిమాలను రికమెండ్ చేస్తున్నాను సో ఈ నాలుగు నెలలైతే వారాహిమాలు ధరించండి మేము జరుగుతుంది